హాయ్ అండి, welcome to Jeevana Shaili. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన జీవన శైలిలో కలబంద గుజ్జుతో ఒక హెయిర్ ఆయిల్ని ప్రిపేర్ చేసుకుందాం. ఈ Alovera Haier Oil మన హెయిర్కి చాలా చాలా ఉపయోగపడుతుంది. ఎన్నో ఖరీదైన హెయిర్ ప్రొడక్ట్స్ని మీరు వాడుతూ ఉంటారు. ఒక్కసారి జుట్టు రాలడం మొదలైందంటే మనకి ఆందోళన తప్పదు. చుండ్రు, తలంత పొడిబారడం, వెంట్రుకలు రాలడం ఇవన్నీ ఇప్పుడు చాలా మందిలో జరుగుతున్నాయి. వీటితో పాటు కలుషిత వాతావరణం, కెమికల్ ఉత్పత్తులు, అలాగే ఎలక్ట్రానికల్ టూల్స్ ఎక్కువగా వాడడం వల్ల తద్వారా మన ఆరోగ్యం బలహీనపడుతుంది. దీంతో జుట్టు పొడిబారడం, కుదుళ్ళు ఆరోగ్యం దెబ్బతినడం వంటి సమస్యలు మొదలవుతాయి. వీటన్నిటికీ ఒక్కటే పరిష్కారం, అదే కలబంద గుజ్జని ఖచ్చితంగా నిపుణులు చెప్తున్నారు. మన ఇంటి పెరట్లో పెరిగే ఈ కలబంద గుజ్జుతో మనం ఎన్నో ఉపయోగాలు పొందవచ్చు. ఇందులో విటమిన్ ఏ, సి, ఈ అలాగే B12తో పాటు folic acid, anti fungal, anti inflammatory గుణాలు జుట్టు తలపై చర్మానికి సహజమైన రక్షణను కలిగిస్తాయి. వెంట్రుకల ఆరోగ్యానికి కావలసిన తేమను అందించి రక్త ప్రసరణను మెరుగుపరుస్తాయి. వీటి వల్ల జుట్టు పెరుగుదల మొదలవుతుంది. తలపై ఉండే చర్మం చల్లబడుతుంది, చుండ్రు సమస్య తగ్గుతుంది. ముఖ్యంగా దీన్ని ఇంట్లోనే పెంచుతూ తక్కువ ఖర్చుతో సులభంగా ఉపయోగించవచ్చు. కలబంద జుట్టు సమస్యలు తీర్చడంలో ఎలాంటి పాత్ర పోషిస్తుంది, వెంట్రుకల కుదుళ్ళు ఆరోగ్యంగా బాగుండడం కోసం దీన్ని ఎలా వాడాలో వివరంగా తెలుసుకుందాం మనం ఈ ఆయిల్ తయారు చేసుకుంటూ. మరి ఇంకెందుకు ఆలస్యం, మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా మనం కలబందని చెట్టు నుంచి కట్ చేసిన తర్వాత 2 నుంచి 3 సార్లు శుభ్రంగా కడగాలి. కడిగిన తర్వాత తేమ లేకోకుండా మనం కలబంద పైన ఉన్న తేమను క్లీన్ చేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా పైన ఉన్న తొక్కును తీసేసి మిడిల్లో ఉన్న ఈ తెల్లటి గుజ్జునంతా తీసేసుకోవాలి. ఇలా మిడిల్లో ఉన్న కలబంద కండనంతా కూడా కట్ చేసేసుకుని ఒక బౌల్లోకి వేసేసుకోండి. ఇది మన పెరట్లో పెరిగే కలబంద చెట్టు. చాలా చాలా తక్కువ ఖర్చులో మనం కలబందతో ఎన్నో ప్రయోజనాలు పొందవచ్చు. ఇలా మనం మిడిల్లో ఉన్న తెల్లటి గుజ్జును తీసుకున్నాం కదండి, అదంతా ఒక బౌల్లోకి వేసేసుకొని తర్వాత మిక్సీ గిన్నెలోకి వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. మిక్సీ బౌల్ని 2 నుంచి 3 సార్లు శుభ్రంగా కడిగాక మనం ఈ జెల్ని గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్న జెల్ని ఒక బౌల్లోకి తీసుకోండి. మనం కొలతగా తీసుకోవాలి, ఎందుకంటే మనం కొబ్బరి నూనెను కూడా అంతే క్వాంటిటీలో తీసుకుంటాం కాబట్టి. నేనైతే ఇక్కడ పారాచూట్ కొబ్బరి నూనెను వాడుతున్నానండి. మీరు కావాలంటే కొబ్బరిని గానుగలో ఆడించైనా తీసుకోవచ్చు, అది ఇంకా మంచిదని చెప్తాను నేను.
ఇలా ఆయిల్ని మనం ఎంతైతే కలబంద గుజ్జు తీసుకున్నామో అంతే క్వాంటిటీలో కొబ్బరి నూనెను కూడా తీసుకోవాలి. చూస్తున్నారుగా, ఇక్కడ 3/4 కప్పు దాకా కలబంద గుజ్జు ఉంది కదండి. ఇప్పుడు మనం 3/4 కప్పు దాకా కోకోనట్ ఆయిల్ని తీసుకుంటున్నాం. ఆలోవెరా జెల్ ఎంతైతే ఉందో అంతే క్వాంటిటీలో కోకోనట్ ఆయిల్ని తీసుకోవాలి. అలాగే స్టవ్ మీద ఒక పెనం పెట్టుకోవాలి. ఇలాంటి ఐరన్ పెనం తీసుకున్నారంటే చాలా చాలా మంచిది. ఒకవేళ మీ దగ్గర అవైలబుల్గా లేకుంటే మీరు కావాలంటే అల్యూమినియం పాత్రలో అయినా సరే మీరు ఇది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనం ఈ ఐరన్ పెనంలోకి కొబ్బరి నూనెను, అదేనండి కోకోనట్ ఆయిల్ వేసాం కదా, మంటని లో ఫ్లేమ్లో ఉంచి ఆయిల్ని మరిగించాలి. మంట ఎప్పుడు కూడా లో ఫ్లేమ్లో ఉండాలండి, మొత్తం ఆయిల్ అంతా తయారయ్యే వరకు. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ మెంతుల్ని వేసేసుకోండి. ఇక్కడ మెంతులను ఒక నిమిషం పాటు ఉడికించాలి. ముందుగా మనం మెంతుల్ని కొద్దిగా వేసుకొని వాటిని కాస్త ఉడికించుకున్న తర్వాత ఆయిల్లో ఇప్పుడు మనం కలబంద గుజ్జును వేసుకోవాలి. చూడండి, మనకి మెంతులు కొద్ది కొద్దిగా ఫ్రై అవుతున్నాయి కదా. ఇలా మెంతులు కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఆలోవెరా జెల్ని వేసుకోవాలి. అది కూడా ఒక నిమిషం తర్వాత. ఆయిల్ చాలా వేడెక్కి ఉంటుంది కదండి, మీకు చిట్లుతుందేమో అని భయపడక్కర్లేదు. మంట లో ఫ్లేమ్లో ఉంది. ఆయిల్ కూడా ఒకే ఒక నిమిషం మనం ఉడికించుకున్నాం కాబట్టి మరి అంతగా మరుగుతూ ఉండదు. అందువల్ల మీరు భయపడకండి. ఆలోవెరా జెల్ అంతా కూడా ఆయిల్లోకి వేసేసుకోవచ్చు. ఇలా వేసేసుకొని ఇదంతా మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఉడికించండి. ఎప్పుడైతే మనకి ఆలోవెరా జెల్ అంతా కూడా మంచిగా డ్రైగా ఫ్రై అయిపోతుందో అప్పుడు మనకి ఆయిల్ పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. చూడండి, ఇక్కడ నేను మధ్య మధ్యలో కలుపుతూ మీకు చూపిస్తున్నాను. ఆయిల్ అనేది ఇంకా మనకి రెడీ అవ్వలేదు. అక్కడక్కడ వైట్ కలర్లో మనకి ఆలోవెరా జెల్ అంతా కూడా కనిపిస్తోంది కదండి. ఇప్పుడు చూడండి, మొత్తం అంతా కూడా ఫ్రై అయిపోయింది. మనకు ఎక్కడే గాని ఆలోవెరా జెల్ ఎక్కడే గాని కనిపించడం లేదు. చూస్తున్నారుగా, మొత్తం అంతా కూడా ఇలా ఫ్రై అయిపోవాలి. ఇలా బాగా నిదానంగా ఉడికించుకున్నాక ఎప్పుడైతే మీకు ఆలోవెరా అంతా కూడా మంచిగా ఫ్రై అయిపోయింది అని అనిపిస్తుందో అప్పుడు స్టవ్ ఆపేసేసుకుని స్టవ్ మీద నుంచి దించి చల్లారనివ్వాలి. ఈ ఆయిల్ పూర్తిగా చల్లబడ్డాలి. అప్పుడే మనం స్టోర్ చేసేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ ఆయిల్ అనేది పూర్తిగా చల్లబడిపోయింది. చూసారా మనకి ఎంత బాగా ఆయిల్ తయారైపోయిందో. ఇల్లంతా కూడా గుమగుమలాడుతూ మంచి స్మెల్తో ఉంటుందండి. మనం బయట ప్రొడక్ట్స్ ఎన్నో ఎన్నో కొంటూ ఉంటాం. అందులో మనకి మంచి స్మెల్ రావడానికి కెమికల్ వాడుతూ ఉంటారు. మంచి రంగు రావడానికి కూడా కెమికల్ వాడుతూ ఉంటారు. ప్రతి దానిట్లో కూడా కెమికల్ని ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. మనం ఇంట్లో ఇలా హెల్తీగా తయారు చేసుకున్నామంటే మన హెయిర్ చాలా చాలా సిల్కీగా ఉంటుంది. హెయిర్ గ్రోత్ను కూడా మీరు ఖచ్చితంగా చూస్తారు. నేనైతే ఈ ఆయిల్ని మా ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా చేసి పంపుతూ ఉంటానండి. అందుకే మీకు ఈ వీడియోలో కొద్దిగా ఆయిల్ని చేసేసాను. ఎవరైనా ఆర్డర్ ఇచ్చినప్పుడు నేను ఎక్కువ క్వాంటిటీలో చేస్తూ ఉంటాను. చూడండి, హెయిర్ ఆయిల్ ఎంత బాగా తయారైపోయిందో.
చాలా చాలా బాగుంటుందండి. ఈ హెయిర్ ఆయిల్ని మనం స్టోర్ చేసేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. మీరు స్నానానికి ముందు 2 గంటల ముందు కుళ్ళకి మంచిగా అప్లై చేయండి. బాగా మర్దన చేశాక 2 గంటల తర్వాత స్నానం చేయండి. లేదంటే రాత్రి మొత్తం ఈ ఆయిల్ని కుదుళ్లకు బాగా దట్టించి నెక్స్ట్ డే మీరు స్నానం చేసేసేయండి. ఏ షాంపూతో అయినా సరే. మీరు షాంపూలు కూడా ఎక్కువ హార్డ్గా ఉన్నవి వాడుకోకుండా మైల్డ్ షాంపూలు వాడండి. హెయిర్ చాలా చాలా సిల్కీగా ఉంటుంది. అంతేనండి, ఆలోవెరా ఆయిల్ అయితే రెడీ అయిపోయింది. ఇది ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది, మనం బయట పెట్టినా సరే. ఇది మీరు వారానికి 2 సార్లు వాడారంటే చాలు, మీ హెయిర్ గ్రోత్ చాలా చాలా బాగా ఉంటుంది. చుండ్రు తగ్గిపోతుంది, hair fall తగ్గిపోతుంది, అలాగే కుదుళ్ళ నుంచి బలంగా పెరుగుతుంది. చిన్న చిన్న బేబీ హెయిర్ అంతా కూడా మంచిగా గ్రోత్ వస్తుంది. అంతేకాకుండా కొన్ని వారాలలోనే మీ వెంట్రుకలు నల్లబడ్డాన్ని మీరు గమనిస్తారు. చాలా చాలా పొడవుగా నల్లగా ఉండే హెయిర్ మీకు కావాలనుకుంటే నేను చేసిన ఈ ఆలోవెరా ఆయిల్ని మీరు కూడా ఒక్కసారి చేసి చూడండి. నచ్చితే మాత్రం లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి.